Telangana Congress party disciplinary committee చైర్మన్గా నాకు ఏఐసిసి, పిసిసి, ముఖ్యమంత్రి అందరూ నియమించిన సందర్భంగా నిన్న గాంధీ భవన్లో ఛార్జ్ తీసుకోవటం జరిగింది. ఈరోజు గద్వాలు వచ్చి మరి అలంపూర్ జోగులాంబ గారి ఆశీస్సులు తీసుకోవాలని రావటం జరిగింది. మంచిగా దర్శనమైంది, ఆశీస్సులు కూడా లభించినట్టుగా నేను భావిస్తున్నాను. ఈ జోగులాంబ టెంపుల్ కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధుల కోసం పార్లమెంట్ సభ్యుడిగా నేను కృషి చేస్తానని ప్రజలందరికీ, ముఖ్యంగా అలంపూరు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. టీఆర్ఎస్ ఎమ్మెల్యే లేక కాంగ్రెస్ ఎమ్మెల్యే అనేది ఇవాళ తెలంగాణ ఫార్మేషన్ డే. ఈ ఫార్మేషన్ డే తరఫున ఇవాళ కాంగ్రెస్ పార్టీ లేదు, బీఆర్ఎస్ పార్టీ లేదు, అందరూ కూడా ఫార్మేషన్ డేలో పాల్గొంటారు. ఆ ఫార్మేషన్ డేలో పాల్గొన్నప్పుడు మరి నేను ఒక ఎమ్మెల్యే, ఎంపీగా కూర్చుంటారు కదా, ఎవరితో మాట్లాడాలని ఉంటుంది. పార్టీ వేరు, పదవి వేరు. పదవి మన దగ్గర లేదు. ఆ పదవికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే వచ్చాడు కాబట్టి ఆయనతో కలిసి మాట్లాడటం జరిగింది. అంతకంటే నా నేను కాంగ్రెస్ పార్టీని కానీ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కానీ ఆలోచన నేను కాంగ్రెస్ పార్టీలో వచ్చినప్పటి నుంచి లేదు, భవిష్యత్తులో కూడా ఉంటుంది.
Thank you.